హాయ్, హలో, నమస్తే మన నెల్లూరు. నేను మీ రవివర్మ యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీకు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చాను. అది లొకేషన్ ఎక్కడ, కాస్ట్ ఎంత అనేది ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకున్నందువల్ల మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా కొనాలన్నా అమ్మాలన్నా మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రాపర్టీ గురించి తెలుసుకుందాం. నెల్లూరుకి మూడు కిలోమీటర్ల దూరంలో నారాయణ హాస్పిటల్ దాటక ముందు పార్థసారథి లేఅవుట్లోని ప్లాట్స్ అండి. ప్లాట్స్ అని ఎందుకన్నానంటే ఒక ప్లాట్ కాదండి, రెండు ప్లాట్స్, అది కూడా జాయింట్ ప్లాట్స్ అండి. తూర్పు ఫేసింగ్ కలిగినటువంటి ప్లాట్స్. వీటి కొలతలు చూసుకున్నట్లయితే నలభైకి అరవై, రెండు ప్లాట్స్ కొలతలు వచ్చి వెడల్పు ఎనభై అయితే వస్తుందండి, పొడవు అయితే అరవై వస్తుంది. అయితే టోటల్గా వచ్చి అరవై ఆరు అంకణాలు అయితే వస్తాయండి. అయితే ఇప్పుడు ఇక్కడ డెవలప్ గురించి మాట్లాడుకుందాం. ఏరియా వచ్చి బాగా డెవలప్ అవుతున్న ఏరియా అండి. ఫ్యూచర్లో చూసుకున్నట్లయితే చాలా డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఒక వన్ ఇయర్ క్రితం ఇక్కడ ఓల్డ్ బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. అపార్ట్మెంట్స్ కానీ పీజీ హాస్టల్ కానీ లేవు ఇంతకుముందు. ఇప్పుడైతే కొత్త apartments, P G hostels, Geethanjali college, Sri Chaitanya school ఇవన్నీ కూడా కట్టారండి. ఫ్యూచర్లో నెల్లూరు సిటీ అంతా కూడా ఇటువైపే వస్తుంది. ఎందుకంటే నెల్లూరు సరౌండింగ్లో కూడా ఎక్కడా కూడా సిటీ పెరిగే అవకాశం అయితే లేదు. ఇక్కడ డెవలప్మెంట్ కానీ కొత్త లేఅవుట్లు వేయడానికి అవకాశం అయితే ఎక్కువ ఉంది. ఈ రెండు ప్లాట్స్ దగ్గర ఒక కొత్త నుడా అప్రూవ్డ్ లేఅవుట్ అయితే వేశారండి. ఈ లేఅవుట్లో అంకణం రెండున్నర లక్షలు అయితే పెట్టారు. ఈ రెండు ప్లాట్స్ మీదుగానే పోవాలి ఆ లేఅవుట్లోకి. ఈ ప్లాట్స్ కాస్ట్ అయితే అంకణం లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నారండి. డైరెక్ట్గా కూర్చుని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. బిల్డరు ఈ ప్లాట్స్ తీసుకున్నట్లయితే మూడు ఇళ్ళు కట్టుకోవచ్చండి, సేల్ చేసుకోవచ్చు కూడా. లేదంటే అపార్ట్మెంట్ అయినా ఒక పెద్ద అపార్ట్మెంట్ అయినా కట్టుకోవచ్చు. లేదు ఇన్వెస్ట్మెంట్ పరంగా కొనిపెట్టుకున్నారంటే ఒక టూ త్రీ ఇయర్స్కి మంచి ఇన్కమ్ అయితే వస్తుందండి. ఏరియా అయితే చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుందండి. ఈ ప్లాట్స్ పక్కన బ్యాడ్మింటన్ కోర్టు కూడా ఉంది, ఆల్రెడీ రన్నింగ్లోనే ఉంది ఇప్పుడు. ఈ ప్లాట్స్ వచ్చి ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ, ఇండివిజువల్ హౌసెస్ కట్టుకోవడానికి కానీ, అపార్ట్మెంట్స్ కట్టుకోవడానికి కానీ the best అని చెప్తానండి.
అలాగే ఓపెన్ ప్లాట్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఎవరైనా కొనాలన్నా అమ్మాలన్నా మన ఛానల్ని సంప్రదించవచ్చు. ఈ ప్రాపర్టీ ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు పైన నా నంబర్కి కాల్ చేయండి, మీకు ఇంకా డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ ప్లాట్స్ వచ్చి నేను ఇప్పుడు ఇక్కడ నిలబడుకున్న ఏరియాలో అయితే వస్తాయండి. మెయిన్ రోడ్ నుంచి ఒక ఐదు వందల మీటర్లు అయితే ఉంటుందండి ఈ ప్లాట్స్ దగ్గరికి డిస్టెన్సు. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి.